ఆత్మనామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ అద్భుతకారుడు, స్వస్థకారుడైన, అత్యంత ప్రేమామయుడైనటువంటి మన యేసయ్య పవిత్రనామమున వారి యొక్క దివ్యవాక్యములను ఈ రోజుటి సువిశేషం ద్వారా వింటూ ఆ వాక్యాన్ని ధ్యానించుకొని దైవ చిత్తాన్ని తెలుసుకొని తదనుగుణంగా మన యొక్క విశ్వాసాలని బలపరచుకోవటానికి మిమ్మల్ని అందరినీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్రనామమున ఈనాటి సువిశేష వాక్య ధ్యానమునకు సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి సువిశేష సందేశం వాక్యము మత్తయి గారి సువార్త తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై ఆరవ వచనం వరకు. ఈ రోజుటి ఈ సువిశేష వాక్యాల యొక్క ముఖ్యాంశము, కుమారి ధైర్యము వహింపుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను అని యేసు ప్రభువు పలికెను. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మనం ప్రభు అనుగ్రహించిన ఈ వాక్యాన్ని బట్టి చూస్తే ఈనాటి సువిశేషంలో మన ప్రభు అద్భుతకారుడు, స్వస్థకారుడైన యేసయ్య రెండు అద్భుతాలు చేసినట్లు మనం చదువుతాం. వాటిలో మొదటిది, ఒక పాలనాధికారి వచ్చి మరణించిన తన కుమార్తెను బ్రతికించమని వేడుకోవటం. ఆ అధికారి యొక్క వేడుకలను ఆలకించినటువంటి మన ప్రభు మరణించిన ఆ బిడ్డను బ్రతికించడానికి ఆ అధికారి ఇంటికి వెళ్తున్న మార్గంలో రక్తస్రావం కలిగినటువంటి ఒక స్త్రీ యేసయ్య యొక్క వస్త్రమును తాకగానే నా యొక్క అనారోగ్యం కుదుట పడుతుంది అని విశ్వసించి ఎంతో విశ్వాసంతో యేసయ్య యొక్క అంగి అంచును తాకగా ఆమె స్వస్థపడటం ఈ రోజుటి సువార్తలో దేవుడు చేసినటువంటి రెండవ అద్భుతం. ఈ రెండు అద్భుతాలు రెండు విశ్వాసాల్ని మనకి దేవుడు చూపిస్తున్నాడు. మొదటిది ఏమిటంటే, అధికారి తన యొక్క కుమార్తె మరణించినప్పుడు కూడా యేసు ప్రభువు బ్రతికించగలడు అనే విశ్వాసంతో యేసుక్రీస్తు వద్దకు వచ్చి వేడుకున్నాడు. ఇక రెండవది, మార్గమధ్యంలో ఒక స్త్రీ పన్నెండు సంవత్సరం నుంచి రక్తస్రావం అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ఆ స్త్రీ ఎంతో విశ్వాసంతో యేసుక్రీస్తు యొక్క అంగి అంచును తాకి స్వస్థ పొందటం. ఈ రెండు అద్భుతాలు మనం బేరీజు వేసుకుంటే గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, రెండవ అద్భుతం ఆమె యొక్క విశ్వాసాన్ని మనం కూలంకుషంగా ధ్యానించుకుంటే రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ తన యొక్క విశ్వాసం ద్వారా పొందినటువంటి అస్వస్థ మనకి ఒక మాదిరిగా దేవుడు మనకు చూపిస్తున్నారు. ఈ అద్భుతాన్ని మనం మార్కు గారి సువార్తలోను మరియు లూకా గారి సువార్తను కూడా మనం చదువుతాం. మార్కు గారి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి నలభై మూడవ వచనం వరకు, లూకా గారి సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై వచనం నుంచి యాభై ఆరో వచనం వరకు.
మార్కు గారి సువార్తలో ఇక్కడ ఉన్నటువంటి అధికారి పేరు యాయీరు అని తెలియజేస్తున్నారు. అలాగే ఈ రక్తస్రావం కలిగిన స్త్రీ లూకా గారి సువార్తలో గొప్ప ధనవంతురాలని, పన్నెండు సంవత్సరాలు తను అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క అనారోగ్యాన్ని తగ్గించుకోవటానికి తనకున్నటువంటి ధనాన్నంతా హెచ్చించిన తన యొక్క అనారోగ్యం కుదురుపాటుపోవటం వలన యేసయ్య మీద విశ్వాసం ఉంచి యేసయ్య ఒక్కరే తనకు శాశ్వత స్వస్థను ప్రసాదిస్తారనే విశ్వాసంతో యేసయ్య వద్దకు వెళ్ళగా అక్కడ యేసయ్య చుట్టూ ఉన్నటువంటి జనాభాను చూసి ఆమె ఎంతో తెలివిగా తను కాళ్ళ మీద బందాడుతూ చంటి పాప వలె అందరి మధ్య నుండి వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు యొక్క వస్త్రమును తాకి స్వస్థతను పొందింది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు ఈమె పొందినటువంటి స్వస్థను ఒక్కసారి కూలంకుషంగా పరిశీలిద్దాం. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, willing mind will never fail అని. అనగా ఏదైనా కార్యాన్ని సాధించాలి అనుకున్నప్పుడు ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని అపనిందలు వచ్చినా, ఎంతమంది విమర్శించినా, ఎన్ని సాతాను శోధనలు వచ్చినా నేను సాధించాలి, లేక నేను దేవుని సన్నిధి కోరుకోవాలి, దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేసుకోవాలి, దేవుని దీవెనలు నేను పొందాలి అనుకున్నటువంటి ఒక పటిష్టమైనటువంటి నిర్ణయంతో ఉన్నటువంటి విశ్వాసికి ఎటువంటి అడ్డంకులు వచ్చినా, ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎటువంటి హేళనలు వచ్చినా, ఎటువంటి శోధనలు వచ్చినా, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు వచ్చినా తను దేవుని యొక్క దీవెన పొందాలి, నేను ప్రార్థనకు వెళ్ళాలి, దేవుని యొక్క వాక్యాలు వినాలి, నేను విశ్వాసిగా నా యొక్క విశ్వాసాన్ని పరిశీలించుకోవాలి, నా విశ్వాసాన్ని ప్రార్థన ద్వారా పటిష్టపరచుకోవాలి, దేవుని యొక్క దీవెన పొందాలి అనుకున్నటువంటి వ్యక్తికి దేవుడు ఎటువంటి అడ్డంకులు వచ్చినా వాటిని ఛేదించుకునే శక్తిని ఇస్తారు అంటానికి ఈ యొక్క సంఘటనే ఒక గొప్ప ఉదాహరణగా మనం తీసుకోవచ్చు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఎలాగంటే ఇదిగో ఈ స్త్రీ ఎంతో విశ్వాసంతో యేసయ్య వద్దకు వచ్చింది. కానీ తన యొక్క విశ్వాసానికి వ్యతిరేకంగా ఎంతోమంది జనంతో యేసయ్య మధ్యలో ఉన్నారని గుర్తించింది. యేసయ్య వద్దకు వెళ్ళటానికి సాధ్యం కాదని మరొక ఆలోచనతో ఉన్నది. అయితే తన కళ్ళ ముందు ఉన్నటువంటి శిష్యులు మరియు వివిధ విశ్వాసులు వారి అందరినీ నెట్టుకొని యేసయ్య వద్దకు వెళ్ళాలంటే సాధ్యం కాని పని. పైగా ఆమె స్త్రీ, అనారోగ్యవంతురాలు కాబట్టి అది సాధ్యం కాని పని అని ఆలోచించి ఆ ఆలోచన ఆమెకు నిరుత్సాహం కలిగించిన కానీ తనలో ఉన్నటువంటి పట్టుదల, విశ్వాసము, నేను ఎట్టి పరిస్థితిలోనూ ఈరోజు నా ప్రభువు యొక్క శక్తి ద్వారా లేక వారి యొక్క దీవెనల ద్వారా స్వస్థ పొందాలి అనే పటిష్టమైనటువంటి విశ్వాసంతో కూడినటువంటి నిర్ణయంతో ఉన్నది. కానీ రెండవ అడ్డంకి ఆమెకు ఉన్నది. ఏంటి ఆ అడ్డంకి అంటే ఆమె రక్తస్రావం కలిగినటువంటి అనారోగ్యంతో బాధపడుతున్నది. అటువంటి అనారోగ్యం తోటి వారికి తెలిస్తే వారంతా హేళన చేస్తారనే ఆలోచన మరొక అడ్డంకిగా ఉంది. ఈ రెండు అడ్డంకులు ఆమెకు విశ్వాసాన్ని బలహీనపరిచే విధంగా ఉన్నప్పటికీ కూడా తనలో ఉన్నటువంటి అచంచలమైన విశ్వాసం, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను స్వస్థ పొందాలి అనే విశ్వాసం, తనకు స్వస్థతను యేసుక్రీస్తు ప్రభు మాత్రమే ఇస్తారనేది ఒక గొప్ప విశ్వాసం. దాంతోపాటు ఆ అవకాశాన్ని వదులుకోకూడదు అనేది ఇంకొక నిర్ణయాత్మకమైనటువంటి పటిష్టమైనటువంటి విశ్వాసం. ఈ నిర్ణయాత్మకమైనటువంటి విశ్వాసం ఆమెకు అన్ని అడ్డంకులు వచ్చినా కూడా నిరుత్సాహపడలేదు సరికదా, ఆమె యొక్క ఆలోచనలు ఆమెకు ఒక మెరుపు లాంటి తెలివైన ఆలోచన ఇవ్వగలిగాయి. ఏంటి ఆలోచన అంటే, తన యొక్క మోకాల మీద నుండి చిన్నపిల్లలాగా నడుచుకుంటూ వెళ్ళి, యేసయ్య నన్ను చూడకపోయినా పర్వాలేదు, నేను వారి యొక్క అంగి అంచును తాకితే చాలు నేను స్వస్థపడతాను అన్న గొప్ప అచంచలమైనటువంటి దేవుణ్ణి అబ్బురపరిచేటటువంటి విశ్వాసం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆ విశ్వాసం వల్లనే ఆమెకున్నటువంటి అడ్డంకులన్నీ ఛేదించుకొని వెళ్ళి మరి యేసయ్య యొక్క అంగి అంచును తాకింది. తన యొక్క విశ్వాసాన్ని బట్టి స్వస్థ పొందింది. ఇక్కడ మనకు మరొక సందేశాన్ని ఇచ్చే సందర్భం జరిగింది. ఏంటని సందర్భం అంటే, స్వస్థత పొందినటువంటి ఈ స్త్రీ ఎంతో భయంతో యేసయ్య యొక్క అనుమతి లేకుండానే నేను స్వస్థ పొందాను, యేసయ్య నన్ను ఏమని అంటారేమో అనే ఒక న్యూనతా భావంతో కూడుకున్నటువంటి భయంతో ఉన్నది. కానీ ఆమె యొక్క భయం ఆ సందర్భంలో అది మంచిది కాదని యేసయ్య నిరూపించారు. ఏ విధంగా అంటే, తన నుంచి శక్తి పోయినట్టుగా భావించినటువంటి యేసయ్య నన్ను ఎవరో తాకారు అని అనగా శిష్యులు యేసయ్యను హేళనగా మాట్లాడారు. చుట్టూ ఉన్నటువంటి ప్రజలు ఎంతోమంది ఉన్నారు కదా, వాళ్ళు ఎవరో ఒకరు నెట్టుకొని మీ మీద పడి ఉంటారు అంటే యేసయ్య అన్న మాటకు యేసుక్రీస్తు దేవుడు ఆ మాటలను పక్కన పెట్టి తన యొక్క అంగి అంచును తాకి స్వస్థ పొందినటువంటి ఆమె యొక్క అచంచలమైనటువంటి విశ్వాసాన్ని తన చుట్టూ ఉన్నటువంటి ఆ శిష్యులకు మరియు విశ్వాసులకు తెలియచేయాలి. ఈమె యొక్క విశ్వాసం ఇక్కడ ఉన్న వారికి, రాబోయే తరాలందరికీ ఒక మాతృకగా ఉండాలి అనే గొప్ప ఆలోచనతోటి యేసయ్య ఆ స్త్రీని పిలువగా ఆమె ఎంతో భయంతో యేసయ్యకు వచ్చి యేసయ్య పాదాల మీద పడి తను చేసిన పని అంతా వివరంగా యేసయ్యకు చెప్పగా, యేసు ప్రభు ఆ స్త్రీకి ధైర్యం చెప్తూ, కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచినది, ధైర్యంగా వెళ్ళిరమ్ము అని యేసయ్య ఆ స్త్రీ విశ్వాసాన్ని మెచ్చుకొని దీవిస్తూ పంపారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ సంఘటన మనం ప్రత్యేకంగా లూకా గారి సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఏడు నలభై ఎనిమిది వచనాల్లో మనం చదువుతాం. స్త్రీకి జరిగినటువంటి అద్భుతాన్ని, ఈ సంఘటన మన నిజ జీవితాల్లో మనం తక్కించి చూసుకుంటే ఎక్కువగా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, హైందవులు దాదాపుగా ఎక్కువ మంది ఇటువంటి విశ్వాసంలో ఉంటారు. వారికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు అనేకమైనటువంటి గుళ్ళు గోపురాలు తిరుగుతారు. కానీ ఏదో రూపంలో యేసయ్య యొక్క అద్భుత శక్తిని తెలుసుకొని యేసయ్య తప్ప ఇంకా వేరే దేవుడు వారి సమస్యకు కానీ అనారోగ్యానికి కానీ బాగు చేసేవారు ఉండరు అను అచంచల విశ్వాసంతో క్రైస్తవ దేవాలయానికి వచ్చి స్వస్థతలు పొంది లేకపోతే మేళ్ళు పొంది వెళ్తుంటారు. కానీ క్రైస్తవులు ఎప్పుడూ దేవాలయానికి వెళ్తుంటారు, ఎప్పుడు ప్రార్థనకు వెళ్తుంటారు, ఎప్పుడు పూజ బలిలో పాల్గొంటూ ఉంటారు. కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం ఆరాధించే దేవుడే నిజమైన దేవుడని, మనం ఆరాధించే దేవుడే మన యొక్క సమస్యలు పరిష్కారం చూపిస్తారని, మన క్రీస్తు ప్రభు ఎంతో అద్భుతకారుడు అనే విషయం తెలిసి కూడా దేవాలయానికి వెళ్ళి మోకాల్లోని ప్రార్థన చేసుకోవటానికి బదులుగా నాకే ఇన్ని సమస్యలు ఎందుకు వస్తున్నాయి, నేను ఏం తప్పు చేశాను, లేక దేవుడు నన్ను ఎందుకు ఇలా శిక్షిస్తున్నాడని బెంబేలెత్తి భయపడిపోయి విశ్వాసరహితంగా జీవిస్తూ ఉంటాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు ఈనాడు అన్యురాలైనటువంటి ఆ స్త్రీని మనకు ఉదాహరణగా ఇస్తూ ఆ స్త్రీ అంతటి విశ్వాసాన్ని కలిగి ఉండమని మనకి ఉద్బోధిస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కాబట్టి మనం తెలుసుకుందాం, రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ యొక్క విశ్వాసం మనకు ఒక మాదిరిగా స్వీకరిద్దాం. ఆమె యొక్క విశ్వాసం మనం ఒక ఆదర్శంగా స్వీకరిస్తూ మనం దేవాలయానికి వెళ్ళటానికి అవకాశం లేనప్పుడు కానీ, లేకపోతే ఎటువంటి అడ్డంకులు వచ్చినా ఆ అడ్డంకులైనా ఛేదించుకుని మరి మన ప్రభు అయిన దేవుని యొక్క సన్నిధికి వచ్చి మన యొక్క వ్యక్తిగత సమస్యలను, కుటుంబ సమస్యలను, ఆరోగ్య సమస్యలను, ఎటువంటి సమస్యలైనా సరే మన ప్రభువుకు తెలుపుకొని మేలులను పొందుదాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఏమంటారు? మరి అచంచల విశ్వాసంతో మనం జీవిద్దామా? మనకు మన ప్రభువు తోడైందురుగాక. మన విశ్వాసాన్ని బలపరుస్తూ అనుదినము విశ్వాసంలో ఎదిగే భాగ్యాన్ని మనకు ప్రసాదిస్తూ మనకు నిరంతరము సహాయం చేదురుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. కొద్దిపాటి ప్రార్థనతో ఈ యొక్క వాక్య ధ్యానమును ముగించుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమె. సర్వశక్తివంతుడ, సర్వేశ్వర, అద్భుతకారుడా, స్వస్థ శక్తి సంపన్నుడా, విశ్వాసులను ఎప్పుడు బలపరిచేదేవా, విశ్వాసులను ఎప్పుడు ఆదరించేదేవా, విశ్వాసులను ఎప్పుడు హక్కును చేర్చుకునే దేవా, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కలుగునుగాక ప్రభువా. మీ విశ్వాసంలో ఉన్న వారిని మీరు ఎంతగా ఆదరిస్తారో, ప్రేమిస్తారో, దీవిస్తారో, స్వస్థపరిచి ధైర్యపరుస్తారో ఈనాటి సువిశేషం ద్వారా మేము తెలుసుకునే భాగ్యాన్ని మాకు దయచేసినందుకు ధన్యవాదాలు ప్రభువా. తండ్రి, ఇదిగో మా యొక్క ఈ యొక్క అనుదిన జీవితంలో క్రైస్తవులు మా ఉండి కూడా దేవా మేము శోధనలకు లొంగి బలహీనముగా ప్రవర్తిస్తూ దేవాలయాలకు ప్రార్థనకు వెళ్లకుండా లేక వ్యక్తిగత ప్రార్థన చేసుకోకుండా శోధనలు వచ్చినప్పుడు, బలహీనతలో పడ్డప్పుడు, దేవా సమస్యలు వచ్చినప్పుడు బెంబేలెత్తిపోయి నిరుత్సాహపడుతున్నటువంటి మమ్మల్ని క్షమించి ప్రభు ఈనాటి సువిశేషంలో రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ ఎంతో విశ్వాసంతో ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని అడ్డంకులు వచ్చినా తను ధైర్యంగా మీ యొక్క పాద సన్నిధికి వచ్చి కనీసం మీ యొక్క అంగి అంచును తాకితే చాలు స్వస్థపడతానని అచంచలమైన విశ్వాసంతో దేవా మీ యొక్క అంగి అంచును తాకి స్వస్థ పొందినట్లుగా మేము కూడా మా యొక్క విశ్వాసంలో ఎదిగి మిమ్మల్ని మహిమపరుచుకొని మీ శరణుజొచ్చి మా యొక్క జీవితాలను విశ్వాసంలో బలపరుచుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని మా నాథును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.
మన పాపాన్ని.